ముంతా తుపాను దిశ మార్చుకుని రాష్ట్రంలో కుంభవృష్టి కురిపించింది ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాలను అతలాకుతలం చేసింది తుపాను ధాటికి ఉమ్మడి కరీంనగర్ వరంగల్ మెదక్ నల్గొండ నగర్ జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి వరి పత్తి సహా పలు పంటలకు నష్టం వాటిల్లగా కొనుగోళ్ల కేంద్రాల్లో ధాన్యం రాశులు తడిసిపోయాయని రైతులు కన్నీరు మున్నీరయ్యారు మొంతా తుపాను అన్నదాతల జీవితాల్లో ఒకింత విషాదాన్ని నింపింది చేతికొచ్చిన పంట కళ్ల ముందే అక్కరకు రాకుండా పోయింది జగిత్యాలలో భారీ వర్షానికి కల్లాల్లో ఆరబోసిన ధాన్యం తడిచిపోయింది కరీంనగర్ జిల్లా హుజురాబాద్ డివిజన్లో భారీ వర్షం కురిసింది హుజురాబాద్ సైదాపూర్ శంకరపట్నం మండలాల్లో వరి ధాన్యం నిల్వలు తడిసిపోయాయి వర్షానికి ధాన్యం కుట్టుకుపోయింది వర్షాలతో పంట పొలాలు నీట మునిగాయి పత్తి పంట చేతికొచ్చే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందారు హనుమకొండ జిల్లాలో కురిసిన వానకు పరకాల రెవెన్యూ డివిజన్లో వరి పత్తి మిర్చి పంటలు దెబ్బతిన్నాయి ఈదురుగారులకు వరి నేలవాలింది వరి పొలాల్లోకి వర్షపు నీరు చేరక పత్తి పంట తడిసి ముద్దైంది వరంగల్ జిల్లాలోనూ భారీగా పంట నష్టం వాటిల్లింది నర్సంపేటలో పత్తి వరి మొక్కజొన్న మిర్చి కూరగాయల పంటలు నీట మునిగాయి నల్లబెల్లి కానాపురం చెన్నారావుపేట నెక్కొండ మండలాల్లో వందలాది ఎకరాల వరి పంట నేలవాలింది ఉమ్మడి మెదక్ జిల్లాను మొంతా తుపాను అతలాకుతలం చేసింది మెదక్ మార్కెట్ యార్డులో ఆరబెట్టిన ధాన్యం వర్షానికి కొట్టుకుపోయింది కౌడిపల్లి మండలం మహమ్మద్ నగర్ సొసైటీ వద్ద ధాన్యం వర్షానికి తడిసి మొలకెత్తాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు మెదక్ వరి పంట నేల గజ్వేల్ నర్సాపూర్ మెదక్ నియోజకవర్గాల్లోనూ వరి నేల కొరిగింది వరి కోతలు చేసి రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం వర్షానికి తడిసి ముద్దైంది సిద్దిపేట జిల్లాలో మిరిదొడ్డి తొగుట దౌల్తాబాద్ రాయపోల్ అక్బర్పేట భూంపల్లి మండలాల్లో ఐకేపీ పిఎస్సిఎస్ దుబ్బాక పట్టణం ఏఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డ్లో అమ్మకానికి ఉంచిన వరిధాన్యం తడిసి ముద్దైంది ప్రభుత్వం తడిసిన వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు నచ్చి మొత్తంలో వడ్లు మొత్తం వానలు కొట్టి ఇట్లా ఆగిపోయినాయి మీరు దయచేసి ఎక్కడికి మాత్రం అయితే సాల్ చేసి వడ్లు మాత్రం పచ్చివో వడ్లు నార్జర్ తీసుకుపోవాలి నాలుగు రోజుల నుంచి కూళ్ళను పెట్టి ఎండబోస్తే రాత్రి వర్షానికి మ్యాచర్ మ్యాచర్కి వచ్చిన వడ్లు తడిచిపోయినాయి టైం తోని కాంటాక్ట్ పెట్టుంటే మేము ఇంత నష్టపోయేటోళ్ళం కాదు రాత్రి వర్షానికి ధాన్యం మొత్తం నానిపోయింది ఈ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు కొనటం కొనుంటారో తెలియదు కానీ గవర్నమెంట్ చర్య తీసుకొని రైస్ మిల్లు ఎలాంటి తరుగు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం పోసిన వద్ద మొత్తం కొట్టుకుపోయి మొత్తము ఎండినాక ఖరాబ్ అయిపోయింది దీన్ని గవర్నమెంట్ తరిసిన వాటిలో గీడ తీయకపోవడం చాలా మంచిది సాసమైన అనుకోకుండా వచ్చింది రాత్రి పన్నెండు గంటలకు వచ్చింది ఈ తరిసిన వాళ్ళని కూడా గవర్నమెంట్ కూడా కొనుగోలు చేస్తే అట్లయితే మాకు ఏమైనా లేకపోతే ఇవి అట్లు నష్టమైతే మొత్తం రాత్రి వర్షం వచ్చి మొత్తం తరిచిన వాటిని ఏం చేయాలి తప్పకుండా కొనాలి మరి కులమంతా నీర కొరిగింది మొత్తం అది ఇప్పుడు కోయాలంటే చేతకు రాదు మిషన్ కోయాలన్నా ట్రావెలింగ్ మిషన్ నడవాలి ఆ చన్ కూడా ఇప్పుడు కొయాలంటే చాలా వడ్లు కిందనే పోతాయి నుంచి వడ్లు కింద ఆపరిస్థితులు లేరు వడ్లు తీసుకో పెట్టదు కింద వర్షం ఎక్కువ రావడం వల్ల మేము అన్ని రూపాయలు చేసి పెట్టుకున్నాము అయితే కింది ధాన్యం కూడా చాలా మొలకలు వచ్చింది ఎనభై శాతం ఎక్కువగా ఉన్నా కానీ వడ్లలో తీసుకొని వాటిని మాకు సహకరించాలని కోరుతున్నాము ఆరమైతుంది ఎండబెట్టిన ధాన్యం ఆ పరిస్థితి పరిస్థితి రోడ్డు మీద పోషం ఏ మాకు ముక్క పైన అవుతున్నాయి ఏ మ్యాచ్ లోడ్ వేయమంటే ఆరుగా చేసి ఆరుగా కష్టం చేసి మేము ఆరు నెలలు దొబ్బించుకుంటే మాకు యాళ్ళకు వీడికి ఆనందం తిందామండగా తుర్తి లేకుండా ఉన్నది ఇట్లా నష్టమైన రైస్ మల్ల పోతే వాళ్ళ సగం కడి చేసిరి మేము ఇట్లా నష్టపో మీరు ఎవరు పట్టించుకుంటలేరు మరి ఇచ్చిన నుంచి వర్షమే పడుతుంది మొత్తం మొలకలు వస్తున్నాయి మొలకలు వచ్చినాయి కూడా అధికారులు స్పందించి ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి అకాల వర్షాలకు రైతులు నష్టపోతున్నారు చాలా వరకు దీన్ని ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే ఉత్తర ప్రాతిపదికన కొనుగోలు చేయాలని కోరుచున్నాం రైతుల తరఫున ఉమ్మడి నల్గొండ జిల్లాపై ముంతా తుపాను తీవ్ర ప్రభావం చూపింది ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీవ్ర నష్టాన్ని నింపింది వేల ఎకరాల్లో పత్తి వరి దెబ్బతింది ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దైంది నల్గొండ సూర్యాపేట జిల్లాలో చేతికొచ్చే దశలో ఉన్న వరి పత్తి పంట నీట మునిగింది వేల ఎకరాల్లో పత్తి వరి పంట మునిగి రైతులు బోరున విలపించారు పంట నష్టం అంచనా వేసి పరిహారం చెల్లించాలని అన్నదాతలు కోరుతున్నారు కోదాడ నియోజకవర్గం అనంతగిరి మునగాల నడిగూడెం మోతే చిలుకూరు మండలాల్లో వేలాది ఎకరాల పంట నీట మునిగింది యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు వ్యవసాయ మార్కెట్లు తడిసిన ధాన్యం రాసుల్ని భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి పరిశీలించారు రైతులు వర్షాలు తగ్గే వరకు కోతలు చేపట్టొద్దని వరి కోసిన వారు మార్కెట్ యార్డ్ షెడ్ కింద ఆరబోసుకోవాలని సూచించారు ఏం లేదు సార్ మొలకలు మొత్తం పత్తి నాశనం అయిపోయింది ఏం లేదు ఈ సంవత్సరం మాకేం మొత్తం అప్పులు మాకు నెత్తికే పడేటట్టుంది టీసీ చేసినాం వర్షం వచ్చింది కూలీలు దొరకక మొత్తం తడిసిపోయి మొలకలు వచ్చినాయి సార్ ఒక రెండు ఎకరాలు మొత్తం కొట్టుకుపోయింది కొంచెం మొత్తం పెట్టుబడి మాకు ఎకరం పొలం అక్కడ కుంట కిందికి వేసినాం సార్ మేము మేము పేదోళ్ళం పెట్టుబడి పెట్టేసినాం అన్నం మునిగిపోయింది మాకేం లాభం లేదు మీకు ఏదన్నా సాయం చేయదలుచుకుంటే చేయండి సార్ ఎకరాలు ఒడిసెని పెట్టినా ఏం లేదు సార్ నా బతుకంతో నేను ఇద్దరు ఇద్దరు ఆడపిల్ల పంట పెట్టినా కానీ ఏం లేదు సార్ ఇవన్న వచ్చినా అంతా మునిగిపోయింది పత్తి పోయింది ఎకరానికి ఒక పదిహేను మొత్తం కలిసి ముప్పై వేలు దాకా సార్ మందులతోని కూడా వాస్తవానికి ఇప్పుడు పొట్టవి మొత్తం వినే సార్ ఇంకో పది చేను కోసే వాళ్ళం సార్ మేము ఇట్లా మొత్తానికి ఒకసారిగా వరదలు రావడం వల్ల చేను నీడ మొత్తం చెరుకు మునిగిపోయింది ఆ చేను చేతికొచ్చినట్టు కనబడతలేదు సార్ మరి నీళ్ళు వెళ్తున్నాయి వాన పడుతుంది ఈ తేమ చూపియలేకపోతున్నాం ఇరవై రెండు శాతం జర తరిచిన ఒడ్లు కూడా కొనాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా పంటలు భారీగా నష్టానికి గురయ్యాయి వరి పత్తి పంటలు నీట మునిగాయి భారీగా నష్టం వాటిల్లిందని వ్యవసాయ అధికారులు తెలిపారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అస్పరావుపేట మండలంలో ప్రధానంగా మినుము వరి పత్తి పంటలకు నష్టం వాటిల్లింది అస్పరావుపేట మండలంలో పదిహేడు వందల తొంభై రెండు ఎకరాల్లో మినుము పంట సాగుచేయగా తుపాను కారణంగా ఏడు వందల ఎకరాల మినుము పంటకు నష్టం జరిగింది ఈదురుగారుల వల్ల నాలుగు వందల ఎకరాల్లో వరి పంట పడిపోయింది నూట యాభై ఎకరాల్లో పత్తి పంట దెబ్బతింది